సిగ్గులేనోడు సిగ్గుపడితే చూడలేమయ్యా. ఇప్పటికే చాలా లేటు, ఓవరాక్షన్ చేయకుండా చూడు.
అబ్బా, సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది. చిన్నదిన, నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను, బ్లాక్ బస్టర్ అక్కడ.
అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు?
అవసరం లేదు, మా బావ ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్.
కానీ నేను మాట్లాడాలి.
ఏంటి ఫోటో గ్యాలరీ?
మా ఫ్యామిలీ ఫొటోస్.
ఓ, మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో I know very well. ఇందాక మామూలు ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని. కొంచెం దోషం. You don't worry, నేను మీకు లైఫ్ ఇస్తున్నాను.
నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది? నాది కుజదోషం కాదు, క్రియేటెడ్ దోషం.
Create what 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 what
what కాదు, ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది. నీ నంబర్ పది.
పదా
నువ్వెప్పుడైనా పేపర్లో వచ్చావా?
paper? No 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 no.
పోనీ టీవీలో వచ్చావా?
టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్లో టీవీలో రావాలేంటండి?
నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి. ఇంత అందం, ఇంత ఆస్తుంది, నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి, సెలబ్రిటీ అయి ఉండాలి.
<laughs> లోకల్గా మనం కూడా ఫేమసే.
నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు, లోకమంతా ఫేమస్. రేపు పెళ్ళయ్యాక మేం బయటికెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం, సెల్ఫీల కోసం ఎగబడాలి. అంతేకాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం, మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం, మంచి మోపెడు కొనుక్కుందాం, ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్కర్లేదు. నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా.
అచ్చి బాబోయ్, నీది మామూలు గ్రేస్ పిచ్చి కాదు. నిన్ను అంటే uncle.
ఏయ్ వెనక్రా రా. ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో, కుజదోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేసావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా. గృహహింస చట్టం కింద లోపలేస్తారు.
అకార్డింగ్ టు my knowledge గృహహింస చట్ట is after marriage అనుకుంటాను.
ఆడది కేసు పెడితే పెళ్ళయ్యిందా లేదా అని చూడరు, కేసు అయ్యిందా లేదా అని చూస్తారు.
బాబా ముద్ర కంచో.
ఇల్లు చీ అంది, ఊరు పో అంది, ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపో అంది. ఇంకెందుకు బాయ్ ఎద జీవితం?
ఒరే, మీరు నన్ను ఓదారుస్తున్నారా? అక్కడ ఎక్కడో మండేటట్టు చేస్తున్నారా?
అదేటి బావ అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందనే కదా చెరువు మధ్యలో సిట్టింగ్ పెట్టాం.
మామూలు అవమానం కాదురా. పొట్టి గుంట బొన్సా మొక్కలైంతుంది. నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా? అవ్వాలి, అర్జెంట్ గా ఫేమస్ అవ్వాలి.
ఒరే బండోడా, బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు. ఇప్పుడు చూడు బాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా, ఫిక్స్ అయి మాట్లాడుతున్నా. మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలరా. టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూడటం కాదురా, మనమే న్యూస్ అవ్వాలి.
ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావురా?
కష్టపడి అవుతా.
ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా.
అయితే ఇది వాడదాంరా. ఈ ప్రపంచంలో వాడే కొద్దీ పెరిగేది ఇది ఒక్కటే.
నిమ్మకాయలు దొక్కేసినట్టున్నాడు రా. నేను ఇంటికెళ్ళి పెరుగన్నం తిని పడుకుంటా.
రే, ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా.
ఎందుకు కాదురా? చూసారా, ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో. ఆరు అడుగులు ఉన్నాను, ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా? డిస్టర్బ్ చేయలేనా? డిస్టర్బ్ చేయలేనా?
ఏంటి బాబాయ్ ఎప్పుడే లేచాడా?
స్నానం కూడా చేశాడా?
అయ్య బాబాయ్ పూజే.
ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు?
మనకేమైనా కావాలంటే వాళ్ళు, మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు.
అబ్బో, ఇప్పుడు అంత అర్జెంట్ గా తమరేం కావాలనుకుంటున్నారు?
ఫేమస్.
దివిసీమ ఉప్పెళ్ళే తట్టుకొని బతికిందండ్రా, ఇలా షాకులు ఇచ్చే చంపకు.
నేను సెలబ్రిటీ అయ్యేదాకా నేను సావనేవనే. ఎప్పుడైనా మీడియా మన ఇంటికి రావచ్చు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి తలకి రంగేయించుకోయే ముసలే.
వీడికి పిచ్చి బాగా ముదిరింది.
పిచ్చి ముదరటం కాదు, పిచ్చెక్కిస్తా.
సారా సారమ్మ సారా, చాటకెళ్ళి తాగుదాము రారా, మంచింగు లేకపోతే మాయరా, మందు మస్తు గుంద గుద్దుదాము రారా. చూసావా బావాత్రం నాకు లైఫ్ వచ్చింది. మంచి శకనం రా బావా కూర్చో.
హ్యాండ్ ఎలా ఉందిరా బా?
ఇదిగో గొట్టలతో బాగానే ఉంది.
అబ్బో, నువ్వేం ట్రైల్ అందరూ ప్యాక్ ఆడుతుంటే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు.
అది మాస్ గేమ్ అయితే ఇది మైండ్ గేమ్ మామా.
అవునులే, డబ్బుతో పనిలేదు కదా.
నువ్వేంట్రా పేపర్ లోను టీవీలోను వస్తాను డైరెక్ట్ గా వచ్చావు?
మందులో సవా లక్ష అంటాం, పొద్దునని గుర్తుంటాయి ఏంటి? రాత్రి తాగింది బ్రాండే గుర్తుండదు, వాగిందే గుర్తుంటుంది. సరే ప్యాకిలే. అబ్బో పన్నెండు అయిపోయింది, టచ్ కావాలి మళ్ళీ కలపరా.
ఏంటి బాబు నువ్వు చిన్న కొట్టట్లాగా ఇంకో మొక్క ఎత్తున గెలిచేదిరా. ఏక్ దో తీన్ మూడు నాలుగు ఐదు ఆరు పాంచ్.
ఏంట్రా ఎడావిడి?
ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, మినిస్టర్ గారు మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టాడంట. వెళ్తే మందు బిర్యానీ పొట్టలు ఇస్తారని.
అరే శంకరు, ఓ పని చెయ్యి, మంది ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు, బిర్యానీ కుమ్మేద్దాం.
ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం, ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం.
చప్పట్లు చప్పట్లు.
అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది, అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది.
ప్రపంచానికి కల్చర్ ని సాయం చేసే గుణాన్ని నేర్పింది రైతు. అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి, మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను.
మళ్ళీ చెప్పట్లు.
మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం.
రే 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 కాలు తొక్కేస్తున్నారా?
ఉండే నీ గోల.
ఆర్ని కామన్ మ్యాన్ చెప్తుంటే కాలు తొక్కినారు కూడా వింటలేదురా. అదే ఓ సెలబ్రిటీ సొల్లు చెప్తుంటే ఎలా వింటున్నారో చూడు.
అదే కదా.
ఇలా కాదు కానీ రాయేషు, రాయి ఒకటి తీరా చెప్తాను.
ఎందుకు
చెప్తా అందుకోరా.
ఇదిగో.
రాయ్ గులక రాయి కాదురా, గుండ్రాయ్.
కూడా ఈ రాజుడు బావ.
నువ్వు సూపర్ రా బావా. ఇప్పుడు చూడు.
రైతుల కోసం నా ప్రాణాలు ఇవ్వడానికి.
రండి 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 రండి. సరిగా పట్టుకోండి. సరిగా తీయండి. సరిగా తీయండి, సరిగా క్లియర్ గా రావాలి. అది రే రాయేషు, రే శంకరు, రండి రా గ్రూప్ ఫోటో.
ఏం లేదు సార్, చిన్న దెబ్బే.
డాక్టర్, చిన్న మెదడు పెద్ద మెదడు ప్లేస్మెంట్ లో ఓకే కదా?
Absolutely no problem.
Memory loss, coma అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా?
Don't worry sir, ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు.
ఎవడ్రా వాడు? ప్రతిపక్షమా మిత్రపక్షమా? ఏ పక్షం?
వాడు ఏ పక్షము కాదన్నా.
ఏ పార్టీ కార్యకర్తారా వాడు?
వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా.
నన్ను వేసడానికి ఎవడి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా?
సుపారీ కాదు, మాణిక్ చంద్ కాదు, వాడేదో అదే వాడేదో వాడు పేపర్లో పేరు రావడం కోసం కొట్టాడన్నా.
వాడేదో వాడేదో చెప్పరా. పేపర్లో పేరు రావడం కోసం కొట్టాడా? పేపర్లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో కొడతాడా? తీయండ్ర బండ్లు, వాడి తల నేను తీస్తా.
పదండ్రా.